తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Serial నటి పవిత్ర జయరాం రోడ్డు ప్రమాదంలో మృతి చెందగా ఆమె మరణాన్ని తట్టుకోలేక సీనియర్ నటుడు చందు ఆత్మహత్య చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ విషయంపై తాజాగా ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సీనియర్ నటుడు నరేష్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఒకరికి అయితే మిగిలిన వారంతా అండగా నిలిచేవారు. ఇప్పుడు అలాంటి కల్చర్ లేదు. ఈ తరం వారు ఎవరికి వారే అన్నట్టుగా ఉన్నారు. మా అమ్మ విజయ నిర్మల గారు మరణించినప్పుడు నేను, కృష్ణ గారు ఎంతో కృంగిపోయాము. ఆ సమయంలో ఒకరికొకరు మద్దతుగా నిలిచాం. అలా ఆ బాధ నుంచి బయటకు వచ్చాము. ఉంటూ పక్కన వాళ్లతో కూడా మాట్లాడటం లేదు అని నరేష్ అన్నారు. పవిత్ర మరణం తరువాత చందు తనకిక ఎవరూ లేరని ఒంటరిగా ఫీల్ అయ్యాడని, అదే అతని ఆత్మహత్యకు కారణమైందనే అభిప్రాయాన్ని నరేష్ వ్యక్తం చేశారు.